నిన్న 14 రోజుల రిమాండ్ విధించినటువంటి లేడీ అఘోరి అని చెప్పుకున్నటువంటి శ్రీనివాసకి మొత్తానికి సంగారెడ్డిలో ఉన్నటువంటి కంది సబ్ జైలుకి ఆయనను తరలించారు. కానీ కంది సబ్ జైలుకి ఎప్పుడైతే తరలించారో ఇతని జెండర్ ఏంటి, ఆడనా మగనా ట్రాన్స్జెండరా, జెండర్ లేకుండా ఇతన్ని మేము అనుమతించమని అధికారులు చెప్పడంతో ఆయనకు వెంటనే వైద్య పరీక్షల కోసం నిమిత్తం అతన్ని పంపించేశారు. అయితే వైద్య పరీక్షలు చేసేటప్పుడు ఒకటి కాదు 2 సార్లు ఇతనికి వైద్య పరీక్షలు చేయించారట. అయితే మొత్తానికి ఇతను ఆడనా మొగనా ట్రాన్స్ ఉమెనా ఏది కూడా మొదటిసారిగా పరీక్షలు చేసేటప్పుడు డాక్టర్లకు కూడా అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, వాళ్ళు కూడా షాక్లో ఉన్నారట. అసలు మరి ఈయన ఏం జెండర్, ఏ జాతికి సంబంధించినప్పుడు జెండర్ ఏంటి, మగ పుట్టుక పుట్టి జాతి ఎలా చేంజ్ చేసుకున్నాడు, అటు ఆడ కాదు మగ కాదు ట్రాన్స్ ఉమెన్ కాదు, మరి ఈయనకి ఏ జాతి పెట్టాలన్నది కూడా డాక్టర్లకు ఒకటికి 2 సార్లు ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అదే అధికారులకు చెప్తే వాళ్ళు షాక్ తిన్నారట. అయితే మరి అఘోరికి జాతి లేని మనిషి కూడా ఇప్పుడు భూమి మీదకి వచ్చాడా అన్నట్టుగా ఇప్పుడు అదే చర్చ జరుగుతుంది. అయితే మళ్ళీ ఏం చేశారు, ఇదంతా కదని చెప్పి మళ్ళీ వైద్య పరీక్షలు మళ్ళీ చేశారట. అయితే రెండోసారి మళ్ళీ వైద్య పరీక్షలు చేసినప్పుడు అప్పుడు డాక్టర్లకి ఒకటి ఏమి అర్థమైందంటే ఇతను ఒకటి కాదు 2 సార్లు సర్జరీ చేయించుకున్నాడు. ఎస్, ఎగ్జాక్ట్లీ మీరు వింటుంది నిజమే. ఇతను 2 సార్లు సర్జరీ చేయించుకున్నాడు. అటు చెక్ చేస్తే మగ కాదు ఆడ కాదు, ఇటు ట్రాన్స్ ఉమెన్ అంటే ట్రాన్స్ ఉమెన్ని మనం ఎలా గుర్తిస్తాము జనరల్గా, వాళ్ళ పుట్టుకనే, వాళ్ళ హావభావాలు, వాళ్ళ ప్రవర్తన తీరు, ఒక ఏజ్ అంటే సడన్ ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళు మగ పుట్టుకనే అంటే వాళ్ళ రూపం అంతా మగాడిలానే ఉంటుంది, కానీ వాళ్ళ హావభావాలు వాళ్ళ ప్రవర్తన అంతా ఆడవాళ్ళలాగా ఉంటుంది. అది ఇన్ జనరల్గా చేంజ్ అయిపోతుంది వాళ్ళకు ఇంటర్నల్గా, వాళ్ళ పుట్టుకనే అది. సో ఈయన ఇన్ జనరల్గా చేంజ్ కావడం కానీ ప్రవర్తన కానీ అంత మగాడిలానే ఉంటాడు. కానీ చూస్తే ఇక్కడ యోనిలాగా ఆకారం పెట్టుకొని పక్షోత్సవాలంటే ఈ బూబ్స్ ఇవన్నీ కనిపిస్తూ ఒక ఈ జడలు అల్లుకొని ఒక ఆడదానిలాగా మళ్ళీ వేషధారణ ఉంటుంది. ప్రవర్తన చూస్తే మగాడిలాగా ఉంటుంది, పార్ట్స్ చూస్తే ఆడవాళ్ళలాగా ఉంటాయి. అయితే ఇదంతా కూడా అటు ట్రాన్స్ అనాలా ఆడనాలా మగానాలా కూడా ఎవరికి ఇన్ని రోజులు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడైతే ఇంకా మరీ పెద్ద కన్ఫ్యూజన్. ఈయన ఇప్పుడు ఈయన రిమాండ్లోకి తీసుకొని ఇప్పుడు వైద్య పరీక్షలు చేస్తుంటే డాక్టర్లే ఆశ్చర్యపోతున్నారు, షాక్ అవుతున్నారు ఈయనకి ఏ జెండర్ ఇవ్వాలని. కానీ జెండర్ అయితే ఇవ్వాల్సిందే కదా, తప్పనిసరిగా జెండర్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు డాక్టర్లు ఏ జెండర్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బంది అంతా కూడా ఒక 2 గంటల పాటు ఆలోచించుకుంటూ డిస్కషన్ చేశారట. నాకు తెలిసి చరిత్రలో ఇదొక హిస్టరీ అని చెప్పాలి. ఒక వ్యక్తిని తీసుకొచ్చి జెండర్ ఏం చెప్పాలో, వీడి జాతి ఏంది అని చెప్పి ఆ జెండర్ని డిసైడ్ చేద్దామని మొట్టమొదటిసారిగా ఇది జరిగింది. ఇది ఇప్పుడు ఒక పెద్ద చర్చ, ఇది బయటకు రాలేదు కానీ వచ్చినటువంటి ఆ సమాచారం మనకు.
అక్కడి నుంచి 2 గంటల పాటు చర్చించి ఈయన జెండర్ని సరే ఏదో ఒకటి జెండర్ ఇవ్వాలి, లేకపోతే ఈయనకు సపరేట్ జెండర్ పెట్టాలంటే మళ్ళీ ప్రభుత్వం దిగి రావాలి. ప్రభుత్వం దీనికోసం జెండర్ పెట్టి మళ్ళీ ఇలాంటి వ్యక్తులు తయారైతే ఇక సమాజం ఏమైపోతుందో కూడా ఎవరికి తెలియదు. ఈ ఒక్కడితోటే ఇప్పుడు ఈ నెల రోజుల పాటు అల్లకల్లోలం, దేశవ్యాప్తంగా అల్లకల్లోలం చేసినటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి 10 మంది ఉంటే ఇక దేశం ఏడు ఉంటుంది, దేశాన్ని అమ్మేస్తారు వీళ్ళు. దేశం మనుషులను ఏం చేస్తారో కూడా తెలియదు. ఇటువంటి వేస్ట్ ఫెలోస్, ఇటువంటి వరస్ట్ ఫెలోస్ ఏం చేస్తుంటారు. అందుకే ఏదో జెండర్ అని చెప్పి మొత్తానికి ఒక జెండర్ ఇచ్చారు. ఫైనల్గా చంచల్ కూడా తీసుకువెళ్ళి అలా కూర్చోబెట్టారు. మరి ఫైనల్గా ఈ శ్రీనివాస్ మరి బయటకు వస్తాడా రాడంటే ఇప్పటికే చాలా చోట్ల ఆయన మీద ఇటు మోకిలాలో అటు వేరే చోట్ల కూడా ఆయన మీద కేసులు నమోదు చేశారు. ఒకరి దగ్గర 10 లక్షలు తీసుకున్నందుకు పూజ కోసం బెదిరించి మళ్ళీ 5 లక్షలు అదనంగా తీసుకున్నందుకు ఒక కేసు నమోదైంది. ట్రాన్స్ ఉమెన్స్ కొందరు కేసు నమోదు చేశారు, ఇంకొందరి దగ్గర డబ్బులు తీసుకుని ఇంకొకరు కేసు నమోదు చేశారు. అటు రాధిక నన్ను నా మెడలో తాళిగట్టి నన్ను మోసం చేసిన ఆమె ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా ఆమె కూడా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ అది అరెస్టు, అదో కేసు. ఇంకెంతమంది ఇటు అంబేద్కర్ని తిరస్కరించని చెప్పేసి అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అదో కేసు. ఇటు ఎన్ని కేసులు ఇప్పుడు ఇక్కడ బెయిల్ వస్తే అక్కడ రాదు, అక్కడ బెయిల్ వస్తే ఇక్కడ రాదు, అలా అయిపోయింది. పాము సావదు అంటే సావదు బతకదు అన్నట్టుగా ఈయన పరిస్థితి అంటే చివరికి ఎవడు తీసుకున్న గోతులు ఆడ పడుతుండగా అట్లా అయింది. నాకు తెలిసి జీవితకాలం కూడా జైల్లో ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి బెయిల్ అయితే వస్తుందా రాదా అన్నది ఆ దేవుడు ఎరుగు. మొత్తానికి ఆ దేవుడితో పెట్టుకుంటే ఏం జరగాలో అది జరిగిపోయింది. ఇది ఫైనల్.